కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం. కావున మేము అధైర్యపడం, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. దినదినము నూతనపరచబడుచున్నాడు. అందరూ పలకాలి ఈ మాట, దినదినము నూతనపరచబడుచున్నాడు. In the name of Jesus. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ చాలా విలువైన మాట ఏమిటి ఉన్నదండి? ఏమనున్నది? మన అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. దినదినము నూతనపరచబడాలి. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుకుంటారంట. హల్లెలూయా. నిరుత్సాహం పొందుకోరు, నూతన బలం పొందుకుంటారు. ప్రతి ఆలస్యం వెనక అద్భుతం దాగి ఉందని చెప్పి నూతన బలంతో నూతన ఉద్దేశంతో ముందుకెళ్తారు. ఆమేన్. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకోవాలని చెప్పేసి నేను ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. రైలు ప్రమాదాలు చాలా చిన్న చిన్న తప్పుల వల్ల జరుగుతూ ఉంటుంటాయి. కొన్ని సంవత్సరాల క్రితం ఏమైందంటే, ఒక రైలు, దానిలో అనేక మంది ప్రయాణికులు ఉన్నారు. మరి ఇంజిన్లో ఏదో లోపం ఏర్పడటం వల్ల ఏమైందంటే మధ్యలో ఆగిపోయింది. వెంటనే గార్డ్ ఏం చేశాడంటే ఆ గ్యాంగ్ మ్యాన్ పిలిచి, వెనక నుంచి వేరొక రైలు మరి చాలా వేగంగా వస్తుంది, తొందరలో వచ్చేస్తుంది, కాబట్టి వేరొక రైలు వచ్చి ఈ యొక్క రైలుని మనల్ని ఢీకొట్టక ముందే, అది ఆ ప్రమాదం ఉంది కాబట్టి నువ్వు వెంటనే వెనక్కి పరిగెత్తుకుంటా వెళ్ళి ఏదైనా రైలు వస్తూ ఉంటే ఎర్ర జెండా చూపించి ఆఫ్ చేసేసేయ్ అన్నాడు. గ్యాంగ్ మ్యాన్ <clears throat> వెనక్కి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు. వెనక నుంచి ఒక రైలు వేగంగా వస్తూ ఉంది. కానీ అరగంట తర్వాత ఒక రైలు వేగంగా వచ్చి ఆగి ఉన్నటువంటి రైలును వెనక నుంచి గట్టిగా గుద్దేసింది. ప్రియులారా, ఈ యొక్క ప్రమాదంలో అనేకులు మరణించారు. మరి ఈ ప్రమాదం జరిగిన తర్వాత అసలు ఈ ప్రమాదానికి కారణం ఏంటి? ఈ ప్రమాదాన్ని దర్యాప్తు చేయడానికి వచ్చినటువంటి అధికారులు గ్యాంగ్ మ్యాన్ జెండా చూపావా అని అడిగారు. గ్యాంగ్ మ్యాన్తో మాట్లాడుతున్నారు, హలో, నువ్వు జెండా చూపించావా చూపించావా అని ప్రశ్నిస్తే అతడు చూపించాను సార్, అయినా కానీ డ్రైవర్ నన్ను లెక్క చేయకుండా దూసుకు వెళ్ళాడు సార్ అని చెప్పి ఆ యొక్క వాంగ్మూలం ఇచ్చాడు. అది ఎర్ర జెండాయేనా అని ఆఫీసర్ అడిగాడు. అందుకు గ్యాంగ్ మ్యాన్ ఎర్ర జెండాయే సార్ అని చెప్పి నొక్కి ఒక్క నుంచి చెప్తూ ఉన్నాడు. యాక్సిడెంట్ చేసినటువంటి డ్రైవర్ని కూడా పిలిచారు. నీవు గ్యాంగ్ మ్యాన్ చూపిస్తున్నటువంటి జెండాను చూసావా అని అడిగితే అందుకు ఆ డ్రైవర్ చూశాను సార్ అని అతడు చూపించినది ఎర్ర జెండా కాదు సార్, అందువల్ల నేను ఆ ట్రైన్ స్లో చేశాను కానీ ఆపలేదన్నాడు. వెంటనే డాక్టర్ని పిలిచి వీరిద్దరికీ మరి ఆ కలర్ బ్లైండ్ మ్యాన్, ఆ కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ ఉన్నదేమో, ఆ కలర్ బ్లైండ్నెస్ ఉన్నదేమో అని చెప్పి ఇద్దరికీ పరీక్ష చేశారు. ఆ డ్రైవర్కి కానీ గ్యాంగ్ మ్యాన్కి కానీ ఎవరికి కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ అనేటువంటిది ఆ కలర్ బ్లైండ్నెస్ అనేటువంటిది లేదు.
అని చెప్పి ఆ పరీక్షల్లో తేలింది. దర్యాప్తు చేసినటువంటి అధికారికి ప్రమాదం ఎందుకు జరిగిందో తెలియలేదు. నీవు చూపించింది జెండా ఏది అని చెప్పి గ్యాంగ్ మ్యాన్ ప్రశ్నించాడు. గ్యాంగ్ మ్యాన్ తన వద్ద ఉన్నటువంటి ఎర్ర జెండాను చూపించాడు. నిజానికి అది ఎర్ర జెండాయే, కానీ ఆ జెండా అనేక నెలల తరబడి అదే వాడుతూ ఉండటం వల్ల ఎండకు ఎండి వానకు తడిసి దాని రంగంతా వెలిసిపోయి మురికిగా ఉన్నటువంటి పసుపు జెండా వలె కనబడుతున్నది. ప్రమాదానికి మరి ఆ ఎందుకు జరిగిందో దర్యాప్తు అధికారికి తెలిసిందనమాట. హల్లెలూయా. ఈ యొక్క గ్యాంగ్ మ్యాన్ చూపించింది ఎర్ర జెండాయే, కానీ ఆ ట్రైన్ డ్రైవర్ చూసింది కూడా ఎర్ర జెండాయే. కానీ అది కలర్ వెలిసిపోవటం వల్ల, దాని యొక్క మరి పాత స్వభావం పాతబడిపోవటం వల్ల, పాతగిలిపోవటం వల్ల ఎర్రది కాస్త పసుపుగా కనిపించడం వల్ల ఆ డ్రైవర్ ఆ యొక్క వేగాన్ని ఆపలేకపోయాడు. ప్రియులు గమనించాలి, నేడు అనేకులు ప్రకటిస్తున్నటువంటి సువార్తను, మరి చేస్తున్నటువంటి పనులను, జీవిస్తున్నటువంటి జీవితం పాత జీవితాలు, పాతబడిపోయినాయి, పాత పద్ధతులు, పాత అలవాట్లు, అదే మూసలో అదే పద్ధతిలో వెళ్ళిపోతున్నారు. నూతన పరచబడతలేదు, నూతనంగా మార్చుకోవడం లేదు. అదే ప్రార్థన, అదే ఆలోచన, అదే జీవితం, ఇదే బ్రతికింకా నా జీవితం ఇంతే అనుకుంటున్నారు తప్ప దాన్ని నూతనపరచుకోవట్లేదు, దాన్ని నూతనంగా చూసుకోవటం లేదు. కాబట్టి అది పాతగిలిపోయింది, ప్రార్థన పాతగిలిపోయింది, మరి ఆ యొక్క దేవుని పట్ల ఉన్నటువంటి ఆసక్తి పాతగిలిపోయింది. ప్రియులు గమనించాలి, యేసు రక్తం లేనటువంటి సిద్ధాంతాల వలన నరకానికి పోయేటువంటి ప్రజలను ఆపలేకపోతున్నాం. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఎంతకాలం పాత విధానంలో ముందుకెళ్ళిపోతారు? ఎంతకాలం పాత స్వభావం అనుసరిస్తుంటారు? ఎంతకాలం పాత పద్ధతుల్లో పడి మరి ఫలితాలు లేనటువంటి జీవితాన్ని జీవిస్తారు? ఇక్కడ చెప్తున్నాడు కదా, దేవుడు ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు చూశారు కదా. ఆంతర్య పురుషుడు దిన దినము నూతన పరచబడాలంటే దిన దినము నూతన పరచబడాలి. ఎందుకు బ్రదర్ ప్రతిరోజు లేవాలి? ఎందుకని ప్రతిరోజు ప్రార్థించాలి? ఎందుకు ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ఉండాలి? అంటే దిన దినము నూతన పరచబడాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి 25 సంవత్సరాల క్రితం చేసిందే చేసిన ప్రార్థన, పలికిందే పలకటం, చేసిందే చేయటం, ఇలాగని కాదు. ప్రతిరోజు ప్రభు సన్నిధిలో ఒక నూతన వరవడిలో, నూతనమైనటువంటి ఆ యొక్క ఆశతో, నూతనమైనటువంటి శక్తి చేత, నూతనమైనటువంటి బలం చేత ప్రతిరోజు దినదినము నూతన పరచబడుచు ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ రోజున ఇంకా పాత విధానాల్లోనే, పాత పద్ధతుల్లోనే, పాత అలవాట్లలోనే, పాత ఆలోచనలోనే, పాత జీవితంలోనే అలా కొట్టుకుపోతూ ఉన్నారా? ఎండిపోయినటువంటి జీవితంలోనే జీవిస్తూ ఉన్నారా? నూతనంగా ఉండాలి. దినదినము ఏ ఒక్కరికి ఎదురుస్తారు నూతన బలం పొందుకుంటారు. నూతన ఉత్తేజం, నూతన అభిషేకం చేత, నూతనమైనటువంటి ఆలోచన చేత నింపబడాలి. హల్లెలూయా. నువ్వు దీవించబడటం మాత్రమే దేవుని ఉద్దేశం కాదు, అనేక మందికి దేవుని కొరంగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు ఆశీర్వదించబడటం మాత్రమే దేవుని ఉద్దేశం కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. నువ్వు ఫలించడం మాత్రమే దేవుని యొక్క ఉద్దేశం కాదు, అనేక మందికి ఫలవంతమైనటువంటి ఫలాలు ఇచ్చి అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చూసిన వ్యక్తిగా నీ ద్వారా ఉండాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా. నువ్వు ప్రార్థించడం మాత్రమో, లేకపోతే నువ్వు బలపడటం మాత్రమే దేవుని ఉద్దేశం కాదు. అనేక మందిని బలపరచబడటానికి, అనేక మంది ఆదరించబడటానికి, అనేక మంది జీవించడానికి, అనేక మంది ఉత్తేజం పొందుకోవడానికి నువ్వు మరి నీ జీవితం ఒక అద్భుతమైనటువంటి జీవితంగా ఉండాలని దేవుని ఆశిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇంతవరకు మరొకవేళ ఏ విధమైనటువంటి ఫలింపు లేకుండా ఏదో పాత పద్ధతిలో, మూస పద్ధతిలో, ఒక పాత విధమైనటువంటి ఆలోచనలో నువ్వు ముందుకు వెళ్ళిపోతుంటే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, దినదినము దినదినము నూతన పరచబడాలంటండి. హల్లెలూయా. ప్రతిరోజు నీ అద్భుతాలను చూడాలి, ప్రతిరోజు నీ జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చూడాలి. ప్రతి దినము కూడా ఆశ్చర్యకరమైన అద్భుతమైనటువంటి దేవుని ప్రసన్నతను, దేవుని శక్తిని, దేవుని సన్నిధిని అనుభవిస్తూనే ఉండాలి. In the name of Jesus. ఈ వాక్యం వినిచిన ప్రతి వారికి పరిశుద్ధాత్మ దేవుడు అటువంటి మరి నూతనమైనటువంటి ఆలోచన, నూతనమైన అభిషేకం ఇచ్చి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.